హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, మేమైతే ఇప్పుడైతే మా కొట్టం దగ్గర వచ్చేసి కసువు దొబ్బుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఉదయాన్నే ఇంకా వచ్చేసి ఇక్కడ కసువు బాగా శుభ్రంగా దొబ్బుకుంటే శుభ్రంగా దొబ్బుకుంటే ఏమైనా వచ్చేసి మనకనేది తేళ్ళు, ఇంకా వచ్చేసి మండ్రగబ్బలు ఇలాంటివి అనేది మనకి తగలవు కదా ఫ్రెండ్స్. అందుకు కాబట్టి ఇక్కడ ఒకవేళ మన ఇల్లు అయినా కాకపోయినా ఇది ఇప్పుడైతే మా ఇల్లే కాబట్టి అందుకు కాబట్టి మేము ఉదయం లేచి శుద్ధం చేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే నేనైతే ఇప్పుడైతే కల్లాపు అయితే చల్లుకుంటున్నానండి. ఎందుకంటే ఉదయం లేచి ఏమైనా ఇలా కల్లాపు చల్లుకొని మేమైతే నుగ్గు పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇలా రోజు ఉదయం పూట ఉత్త నీళ్ళు చల్లుకొని నుగ్గు అయితే పెట్టుకుంటానండి ఇంటి ముందర. ఎందుకంటే మనకి మా పల్లెటూరులో అయితే మేము ఇలా చేసుకుంటామండి కాబట్టి అందుకు మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. వాకిలి ముందర ఇలా మేము అయితే చల్లుకుంటామండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మాకు ఇక్కడ పేడ దొరకదు కాబట్టి పేడకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలండి వచ్చేసి. అందుకని నేను ఇక్కడ ఉదయాన్నే మేము పల్లెటూరులో అయితే ఇలా చేసుకుంటామని చెప్పే కదండి, నీళ్ళు చల్లుకొని. నెక్స్ట్ వచ్చేసి మేము నుగ్గు పెట్టుకుంటామండి. దగ్గర దూరం కూడా తీస్తుండు ఓహడు అండి. వాకిట్లో ఇలా నుగ్గేసుకుంటాం.
చూడండి, మేమైతే ఇప్పుడైతే నేనైతే నుగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఇక్కడ మా పల్లెటూరులో వచ్చేసి ఉత్త నీళ్ళు చల్లుకొని అయినా సరే నుగ్గు అయితే రోజు డైలీగా వేసుకుంటామండి. రోజు వచ్చేసి మేము ఇలా చిన్న నుగ్గు కానీ లేదంటే మనకు ఎలా చిన్నవి పెద్దవి కానీ ఇలా మనకు వచ్చిన నుగ్గు వేసుకుంటూ ఇలా పెట్టుకోవాలండి. ఇండ్లు శుభ్రం పెట్టుకోవాలా. అందుకని నేనైతే ఇలా చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నుగ్గు కర్రలు వచ్చేసి ఇలా నుగ్గు వేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఇలా నుగ్గు కర్రలు చుట్టూ ఇలా వేసుకుంటానండి నేను. చూడండి, ఈ పక్క ఆ పక్క నాలుగు పక్కల ఉదయం పూట అయితే నాలుగు పక్కల వేసుకుంటామండి ఇలా మా పల్లెటూరులో మేము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాయంత్రం పూట అయితే రెండే రెండు కర్రలు అవతల ఇవతలు వేసుకుంటామండి. ఉదయం పూట కాబట్టి ఇలా నాలుగు పక్కల నుగ్గుకు నాలుగు పక్కల ఇలా వేసుకుంటామండి ఉదయం పూట అయితే ఓన్లీ.
అయిపోయిందండి నుగ్గు అయితే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. ఇలా చేసుకుంటూ ఇలా పెట్టుకుంటామండి. పేడకైతే నెక్స్ట్ మేము పేడకి వెళ్ళాలనుకున్నాం కానీ పేడ అయితే మాకు దొరకలేదండి. అందుకని ఉదయం పూట అయితే ఇలా చేసుకుంటామండి. ఎందుకంటే మేము ఎలా పెట్టుకుంటామనేది మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గర ఇక్కడ వచ్చేసి అదే అండి, కావిలకు వచ్చామని చెప్పే కదా. కానీ ఇంటి దగ్గరే కాదు, మనం ఎక్కడ ఉన్నా సరే, మనము కావీలు ఉన్నా సరే ఏమైనా వచ్చేసి మనము ఇలా పెట్టుకుంటూ ఇలా చేసుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా చూశారు కదండి నుగ్గు నేను చూడండి ఎలా పెట్టినాను. ఇలా పెట్టుకుంటే వచ్చేసి ఉదయం పూట కానీ మనం సాయంత్రం పూట కానీ ఇలా పెట్టుకుంటే మనకు అనేది ఏమైనా మనకి వచ్చేసి ఏ కొట్లాట్లు ఏవనేది ఇంకా వచ్చేసి మన లక్ష్మీదేవత అనే దేవతలు కూడా మనకు వచ్చేసి నిష్టగా ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అలా చేసుకుంటేనే కదా బాగా నీట్గా నుగ్గేసుకొని బాగా నీట్గా ఇండ్లు పెట్టుకుంటే బాగా వచ్చేసి మనకైతే బాగా కలిసి వస్తుంటుందండి. ఎందుకంటే మన సంసారం కానీ మన